అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. అందరం కలిసి బిగ్గరగా పాడాలని కోరుచున్నాను. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నా. అందరం చప్పట్లు కొట్టు. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. హృదయపూర్వకంగా ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు. మరొకసారి మీరు ఇప్పుడు అన్ని నామములు, అన్ని నామముల కన్నా పైనామము మన యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు. యేసునామం, యేసునామము జయం జయము. సాతాను శక్తులు. అందరం యాక్షన్ చేద్దామా? ఇక్కడ నన్ను చూడండి. జయం సాతాను లయం లయం. మరొకసారి అందరం యేసునామము జయం జయము. సాతాను శక్తులు. ఆమేన్. మరొకసారి జయం జయము. సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్ ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. పాపముల నుండి నన్ను విడిపించును యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తు యేసుని నామము. నమ్ముచు హృదయపూర్వకంగా పాడుదామా? పాపముల నుండి విడిపించును యేసుని నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. అందుకే యేసునామం, యేసునామము జయం జయము. సాతాను శక్తులు. ఆమేన్. ఓ యేసునామము జయం జయము. సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా No strength.
హల్లెలూయా.
ఎంతమంది ఫాస్టింగ్లో ఉన్నారు? ఎంతమంది who is in fasting? ఎంతమంది ఫాస్టింగ్లో ఉన్నారు? ఓకే, సో ఆ ఫాస్టింగ్ ఇట్లా కనిపించేస్తుంది. I mean I know పొద్దున breakfast is the pillar, day మొత్తం నడవడానికి బ్రేక్ఫాస్ట్ నించోపెడుతుంది మనని. But we missed that. దేనికోసము? Why we would have some purpose. ఒక పర్పస్ ఉంటుంది కదా, దేవుని కోసము ఫాస్టింగ్ ఉంటాను, నా ఫ్యామిలీ కోసము, మళ్ళీ siblings, friends, future. Will decide one thing, for this I will be in fasting prayer and దేవుడు అది జరిపిస్తాడు. Fasting prayer is nothing but just humbling yourself. నిన్ను నే నిన్ను నేను తగ్గించుకోవడం దేవుని సన్నిధిలో. I believe this is fasting. So fasting ప్రేయర్లో నేను కూడా ఉన్నాను, మీరు కూడా ఉన్నారు. I know అందరం ఉజ్జీవంతో దేవుని సన్నిధిలో ఉన్నాం. We're not here for whole day. మొత్తం దినమంతా ఇక్కడ మనం గడపం కదా. ఒక్క దినం దేవుని సన్నిధిలో గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమైనది. కాబట్టి ఒక్క ఒక టూ త్రీ అవర్స్, జస్ట్ ఒక టూ త్రీ అవర్స్ ఉత్సాహంగా దేవుని సన్నిధిలో అందరం కలిసి యాక్షన్స్తో, అందరికీ వచ్చిన యాక్షన్సే కదా, I'm not showing పెద్ద పెద్ద యాక్షన్స్ ఏం లేదు, జస్ట్ ఏసునామము అందరం కలిసి చేద్దామా? ఏసునామము జయం జయము, సాతాను శక్తులు లయంలో. మీరు పాడుచుండగానే ఏసునామము జయమవును గాక, సాతాను శక్తులు ఇక్కడ ఉన్న సాతాను శక్తులన్నీ లయమవును గాక. ఆమేన్. అందరం కలిసి మరియు మరొకసారి పాడదాం. ఏసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. ఏసునామము జయం జయము, సాతాను శక్తులు లయం. మీరు ఇప్పుడు గట్టిగా ఆమేన్. సాతాను శక్తులు లయం లయము, యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా
హల్లెలూయా
ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్.
నామముల కన్నా పైన
ఆమేన్. యేసుని నామము ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. సాతానుపై అధికారముచ్చును శక్తి కలిగిన యేసునామము. శత్రు సమూహముపై జయమునిచ్చును జయశీలుడైన యేసునామము.
సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము. అందరం సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము. శత్రు సమూహముపై జయమునిచ్చును జయశీలుడైన యేసునామము. నమ్ముచు శత్రు సమూహముపై జయమునిచ్చును జయశీలుడైన యేసునామము. అందుకే యేసునామం, యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. పాపముల నుండి విడిపించును యేసుని నామము. పాపముల నుండి విడిపించును యేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. నిత్య నరకాగ్నిలో నుండి రక్షించును క్రీస్తేసుని నామము. అందుకే ఆమేన్.
జయం జయము సాతాను శక్తులు
వావ్. ఓ మరొకసారి యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయం. మరొకసారి
యేసునామము జయం జయము సాతాను శక్తులు లయం లయము.
ఓ యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. హల్లెలూయా హోసన్నా హల్లెలూయా హల్లెలూయా ఆమేన్. అన్ని నామముల కన్నా పై నామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. అందరం అన్ని నామముల కన్నా పై నామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము. హల్లెలూయా. అన్ని నామముల కన్నా ఎవరి నామం? యేసుని నామం. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది ఆయన నామం. హల్లెలూయా.